హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే శివరాత్రి, మీ అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. అండ్ ఈరోజు మా షాను తల్లి బర్త్డే అండి. ఇప్పుడు టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అయిపోతుంది. మార్నింగ్ నేనైతే సెవెన్ ఓ క్లాక్కే లేసాను. నేను గత ఫోర్ ఫైవ్ డేస్గా వ్లాగ్స్ అయితే షూట్ చేయట్లేదు కదండి. ఫోన్ అయితే బాగా స్టోరేజ్ అయితే ఫుల్ అయిపోయింది. నేను ఎడిటింగ్ చేశాను కానీ వాటికి వాయిస్ ఓవర్లు ఇవ్వలేదనమాట. బాగా త్రోట్ పట్టేసింది నాకు, వాయిస్ ఇవ్వలేక వాయిస్ అయితే ఇవ్వలేదు. అందుకనేసి నాకు వీడియోస్ అయితే పెట్టడానికి లేట్ అయిపోయిందండి. అవన్నీ మార్నింగ్ అయితే సెవెన్ ఓ క్లాక్కి లేచి సెవెన్ నుంచి నైన్ ఓ క్లాక్ వరకు వాటన్నిటికీ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. ఇంక ఇప్పుడైతే పిల్లలిద్దరికీ నలుగు పెట్టి కుంకుడుకాయ మందారమాకుతో తలస్నానం అయితే చేపించేసానండి. నెక్స్ట్ అయితే నేను మా షానమ్మ సేమియా అయితే చాలా ఇష్టంగా తాగుతుంది. యాక్చువల్లీ అది పరమాన్నం అడిగిందండి. నేను ఇంకా సేమియాకి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఈసారికి సేమియా కాసేస్తానమ్మా, ఉగాదికి పరమాన్నం చేస్తాను, లేకపోతే నెక్స్ట్ వీక్ పరమాన్నం చేస్తాను అని. ఇంక ఇప్పుడైతే సేమియా అయితే కాస్తున్నానండి. సేమియా కోసం అయితే ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అయితే వేపించుకుంటున్నాను. ఆల్రెడీ మార్నింగే పాలు రెండు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. పాలు అయితే కట్ చేసి స్టవ్ మీద అయితే పెట్టాను. పాలు అయితే మరుగుతున్నాయండి. ఇంక ఇగో ఈ డ్రై ఫ్రూట్స్ వేపించేసిన తర్వాత నెక్స్ట్ నేను దీంట్లోనే సేమియా కూడా వేపించేస్తాను. మీరు బెల్లము చెరగొట్టండి.
ముందైతే సేమియా కోసము నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేపించేసుకున్నానండి. కిస్మిస్, జీడిపప్పు, బాదం ఈ మూడు వేపించేసి దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసి ఇప్పుడు నెక్స్ట్ అదే ప్యాన్లో నేను కొంచెం నెయ్యి అయితే వేసుకుని సేమియా అయితే వేసుకున్నాను. సేమియాను కూడా వేగించేసానండి. సేమియా ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దాన్ని మరుగుతున్న పాలల్లో అయితే వేసేసాను. సేమియా కొంచెం ఉడికిపోయింది అనుకున్న తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో అయితే వేసేసానండి. అంతే, దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసేసి కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పంచదార కానీ బెల్లం కానీ వేసుకుంటే మనకి సేమియా అయితే రెడీ అయిపోతుంది. నేను ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్గా సేమియాని ఇలానే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే తీపి కూడా ఎక్కువేను, చాలా తక్కువ అయితే వేస్తాను.
ఇంకోండి నా షాను తల్లి బర్త్డే. పాపం పొద్దున్న నుంచి టిఫిన్ ఏమి
Happy birthday.
పొద్దుటి నుంచి షాను మను ఏంటి మేము ఎవ్వరం ఏమీ తినలేదండి. ఇప్పుడే సేమియా అయితే కాసాను. టైము పన్నెండు అయిపోయిందండి. పిల్లలు ఇప్పుడు తింటున్నారు. ఇంక ఇప్పుడు మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళి దేవుడికి దండం పెట్టేసుకుని అటు నుంచి అటు బయటికి వెళ్ళి పిల్లకి ఒక ఫ్రాక్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. కానీ మా షానమ్మ ఏమో ఫ్రాక్స్ ఏమి వద్దు, నేను నిన్న కొన్నది కానీ లేకపోతే ఇంకొక ఫ్రాకు దీని అంతకుముందు కొన్న ఫ్రాక్స్ దీనికి చాలా ఇష్టమండి, నేను అవి ఎప్పుడు సరిగ్గా వేసుకోలేదు, ఈరోజు అవి వేసేసుకుంటాను అని అంటుంది. చెప్పమ్మ, ఏ ఫ్రాక్ వేసుకుందాం అనుకుంటున్నావు?
అదే పైన
అది వేసుకుంటావా? ఆవులదా? వైటును ఆరెంజ్ ఉన్నది కదా అదే
అది ఒక్కసారి కూడా వాడలేదు.
సో అది వేసేసుకుంటాను, నాకు ఇప్పుడు ఏం వద్దంటుంది. కానీ ఒక ఫ్రాక్ తీసుకుంటే రేపు స్కూల్కి వెళ్తాను కదండి, అక్కడ వేసుకుంటుంది అని అనుకుంటున్నాను.
స్కూల్ కావాలి వేసుకుని వెళ్తున్నాను.
అంగో ఇలా అంటుంది, బట్టలు ఏమి ఇప్పుడు వద్దు నాకు అవి చాలు అనేసి అంటుందండి మా షాను. రీజన్ ఏంటమ్మా అంటే చెప్పట్లేదు.
నాకు బట్టలు ఇష్టం, నువ్వేమన్నా వేసుకొని.
దానికి ఇష్టమైన గౌన్లేమో మా మను వేసుకొని ఇవ్వదండి. నాకు ఇలాంటి గౌన్ లేదు నువ్వు వేసుకుంటే ఊరుకొని అంటది. పాపం ఆ ఫ్రాక్స్ అది కంటిన్యూస్గా ఎక్కువగా వేసుకున్నది లేదనమాట. అందుకని నాకు అది కావాలి, నేను అదే వేసుకుంటాను అదే వేసుకుంటాను అంటుంది. నేను ఇప్పుడైతే ఏం తీసుకోవద్దు, నేను ఆ ఆవులును పైనేమో మొక్కమల్లి క్లాత్తో రెడ్ వచ్చి కింద ఆవులు వస్తాయి అనమాట. ఆ ఫ్రాక్ మాత్రమే వేసుకుని వెళ్తాను స్కూల్కి అనేసి అంటుంది. సరే అయితే అనేసి అంటున్నా. మళ్ళీ ఇప్పుడు ఏడుస్తుంది కూడా మా షానమ్మ వద్దన్నానంటే కదమ్మా.
సంక్రాంతికి కూడా నువ్వు వస్తా,
మర్చిపోయాను. అప్పుడేమో సంక్రాంతికి వేసుకుంటానందండి, దివాళీకి చెల్లి వేసుకోనివ్వలేదు, ఇప్పించేసింది కదా.
దివాళికి కూడా వేసుకోలేదు.
అయితే ఇప్పుడు సేమియా ఎలా ఉందో చెప్పలేదు నువ్వు.
ఎక్సలెంట్.
ఎన్ని ఇంకొంచెం వేస్తాను.
నాకు ఇంకొంచెం.
నువ్వు ఎన్ని కప్స్ తిన్నావు నువ్వు? ఎన్ని కప్స్ సేమియా తిన్నా? వన్. మా షానుబాబు ఎన్ని తిన్నాడు? టూ కప్స్ తిన్నది. చాలా బాగున్నదంటండి సేమియా. నేను ఇంకా తినలేదు.
ఇంకోసారి
మా వారినేమో సేమియా తినండి అంటే లేదు నేను ఈ రోజంతా ఉపవాసం ఉంటాను నైట్ తింటాను అంటున్నారు. పగలంతా ఉపవాసం ఉండి నైట్ తింటారంట. సో ఇప్పుడు వచ్చి ఆయన అయితే ఏమి తినలేదు. ఏమి తిన్న ఉపవాసం అన్నప్పుడు టీ కూడా మానేయాలి కదండి, టీ కూడా మానలేదు. టీ అయితే తాగేశారనమాట. కాకపోతే అన్నం కానీ సేమియా కానీ ఇవి ఏమి తిన్ను, నైట్ అయిన తర్వాత తింటాను అనేసి అంటున్నారండి. ఇంకా షానుది ఈరోజు బర్త్డే కాబట్టి కేక్ అయితే ఆర్డర్ పెట్టొచ్చారు. ఒక కేజీయే ఇచ్చుకోమన్నాను, ఎందుకంటే రోజు శివరాత్రి కదా, ఎక్కువ ఎవరు తినరు ఎందుకులే అనేసి నేను టూ త్రీ కేజీస్ ఏమి వద్దు, ఒక కేజీ సరిపోతుంది అనేసి కేజీ బటర్ స్కాచ్ ఇచ్చారమ్మా Shanu order. Butter scotch cake అయితే ఆర్డర్ పెట్టేసామండి, అది వస్తుంది.
అక్కకి బటర్స్కాచ్ ఇష్టము.
వెళ్ళి మనమే తెచ్చుకోవాలి, నైట్ లోపల తెచ్చుకుంటాము. ఇదిగో నేను కూడా కొంచెం సేమియా అయితే తినేస్తానండి.
నేను చేసిన నాకు టేప్ పెట్టింది ఫస్ట్ రీజన్.
చూపించు. ఇదిగోండి మా షాను తల్లి చేసింది శివుణ్ణి కదమ్మా.
టేప్ పెట్టింది ఫస్ట్ రీజన్. ఇలా పెట్టిననుకో ఇలా ఇలా దులిపేసుకుంటే పోద్ది.
బొట్టు అంటుకుపోద్ది, అయిపోద్ది,
మరి వాటర్లో పడినప్పుడు పిక్చర్ ఏం పోదు.
తడవదు. నేను కూడా కొంచెం సేమియా అయితే తినేస్తానండి. మా వారు స్నానం చేస్తున్నారు, తర్వాత ఇంకా బయటికి వెళ్తాము. ఇంక ఈ పూట వంట అయితే ఓన్లీ అన్నమే వండుకుంటానండి, కూర అది ఏమీ వండట్లేదు. నిన్న పప్పు మిగిలిపోయింది, ఆ పప్పు వేసుకుని నేను పిల్లలు తింటాము. మా ఆయన ఎలాగో భోజనం చేయను అంటున్నారు. నైట్కి తమ్ముళ్ళు ఇద్దరిని రమ్మన్నానండి. తమ్ముళ్ళు వస్తే కనుక నేను కొంచెం పన్నీర్ కూర వండి వెజిటేబుల్ పలావ్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఇవన్నీ ఎలా జరుగుతాయని.
Vlog continue అవుతుంది.
ఈరోజు శివరాత్రి కదండి, శివాలయం అసలు ఖాళీ లేదు. ఈ గుడిలో శివాలయము అంటే శివుడి గుడితో పాటు మిగతా అన్ని దేవుళ్ళు ఉంటారు. రాజరాజేశ్వరి అమ్మవారు, వినాయకుడు, శివాలయము, ఇలా అన్ని దేవుళ్ళు అయితే ఈ గుళ్ళో ఉంటారండి. ఇక్కడికైతే వచ్చాం మేము. సో ఇక్కడ పిల్లలు దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఇవి ఆల్రెడీ ఎవరో వెలిగించేసిన దీపాలే, ఆరిపోయినాయి అనమాట. ఆయిల్ ఉంది, ఒత్తులు ఉన్నాయి కానీ దీపమే గాలికి ఆరిపోయింది. సరే ఇంక పిల్లలు సరదా పడుతున్నారు కదా అనేసి ఆ దీపాన్ని అయితే వెలిగించేసాము. ఇంకా ఇక్కడ పిల్లలైతే గంట కొడుతున్నారండి. దేవుడికి దర్శనం అయ్యి అయిపోయిన తర్వాత మేము ఇటు పక్కకైతే వచ్చాము. ఇక్కడ అందరూ ఆవులకి గడ్డి అయితే తినిపిస్తున్నారు. మా హస్బెండ్ షాను మను అయితే వెళ్ళారనమాట. అమ్మో ఆ గేదె ఉందండి, గేదె అది ఆవో తెలియదు కానీ నాకు చాలా కోపంగా ఉందండి. దానికి ఎంత కోపం అంటే ఎగిరెగిరి తన్నుతుంది. అందుకనేసి వాళ్ళు కొమ్ములు తీసేసారేమో దానికి అని అనిపించింది. దానికి కొమ్ములు ఉంటే మీద పడిపోయి రక్కి చంపేస్తుందేమో మనుషుల్ని అనిపించింది. మా ఆయన పొట్ట మీద కంట వచ్చిందండి. బాబోయ్ నన్ను ఎక్కడ తిట్టేస్తాడో మా ఆయన, నేనే వెళ్ళమన్నాను పిల్లల్ని తీసుకుని, నేను చాలా భయపడ్డాను. అంతంత ఎగిరేస్తుంది, ఎదరు రెండు కాళ్ళతో ఎగిరి కొమ్ములు లేవు కానీ తల అటు ఇటు తెగ ఊపేస్తుంది అనమాట. నాకు భయమేసి వద్దు ఇటు వచ్చేసేయండి ఇటు వచ్చేసేయండి అని అరుస్తున్నాను. వత్తా కూడా దారి లేదు, అది ఇటు పక్కకు వస్తుంటే ఇటు పక్కకి, అటు పక్కకి వెళ్తే అటు పక్కకు వచ్చేస్తుందండి. అమ్మ ఎప్పుడు ఇంకా పిల్లల్ని ఇలాంటి వాటికి పంపించకూడదు, అవి మూగజీవులు, వాటికి తెలియదు. అవి తెలియక దానికి ఏదో చిరాకు వచ్చి మన మీద దాని ప్రతాపం చూపించిందంటే మనం చచ్చిపోతాము, ఎవరిని ఏమీ అనలేమురా బాబు అని అనిపించింది. ఇంకెప్పుడు పిల్లల్ని అలా పంపించకూడదు అనుకున్నాను. ఇంకా దేవుడికి దండం పెట్టుకున్నాక ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఇంటికి వస్తూ వస్తూ పువ్వులు అయితే తెచ్చుకున్నాము, దేవుడికి ఇంట్లో కూడా దీపారాధన చేద్దాము అని. ఈరోజు లేవడానికి ఎర్లీగా లేసాను, కానీ పిల్లలిద్దరికీ తలంటి నేను తలస్నానం చేసి తర్వాత ఒక పక్క మా వారే ఇల్లు శుభ్రం చేస్తూ పిల్లలకి సేమియా కాసి ఇలా ఈ పనులన్నీ చేసుకోవడము, మేము గుడికి వెళ్ళి రావడమే మాకు లేట్ అయిపోయింది. ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు దేవుడికి అయితే ఇంట్లో దీపారాధన చేసుకుంటున్నాము. మా హస్బెండ్ ఏమో ఈ రోజంతా ఉపవాసం ఉంటాను అని కోరిపే మొక్కుకున్నారంట సాయంత్రం ఆరింటి వరకును. సో అందుకనేసి ఆయన ఏమీ తినలేదు, కానీ కొంచెం టీ అయితే తాగారు. టీ తాగకపోతే ఆయనకి తలనొప్పి వచ్చేస్తుంది, ఇంకా ఉండలేను బాబా అని కొంచెం టీ తాగారనమాట. మా షాను దీపాలు చేసిందండి. ఇక ఈ దీపాల్లోనే దీపం వెలిగించమంటుంది. అదేమో బోల్డు నూనె పీల్చేస్తుంది, అది మట్టి కదా, చాలా నూనె అయితే పీల్చేస్తుంది. కానీ అదేమో నా దీపాలే పెట్టాలి నా దీపాలే పెట్టాలంది. సరే ఇంక ఈరోజు దాని పుట్టినరోజు, దాన్ని ఎందుకు వద్దమ్మా అని బాధ పెట్టడం అనేసి ఇంకా దాని దీపాల్లోనే దీపం అయితే వెలిగించామన్నమాట.
తర్వాత పిల్లకి పొద్దునుంచి అక్షింతలు వేయలేదు కదా అనేసి ఇంకా నేను మా వారు కలిసి పిల్లకైతే అక్షింతలు అయితే వేస్తున్నామండి. మా హస్బెండ్ కాళ్ళకి దండం పెట్టుకోమనేసి దండం అయితే పెట్టించాను. మా షాను ఏంటి, మా మను ఏంటి, కాళ్ళకి దండం పెట్టు అంటే సిగ్గుపడిపోతారండి. అదేదో తప్పు పని అన్నట్టు దండం పెట్టాలా సిగ్గుపడిపోతుంది. నేను నాకేం పెట్టించుకోను, మా హస్బెండ్కే పెట్టమని చెప్తాను అనమాట. ఇంకా పిల్లలకైతే అక్షింతలు అవి వేసేసాము. నేను, నా పిల్లలు, నా హస్బెండ్, నాకు ఇది చాలు. ఇంకా
మాది లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. మేము బయటికి అయితే వెళ్తున్నాము. నేను షాను చేత ఫ్రూట్స్ ఇప్పిద్దాము ఎవరికైనా కొంతమందికి అని అనుకున్నాను. సో ఇప్పుడు ఫ్రూట్స్ అయితే కొనడానికి వెళ్తున్నాము. కొనేసి దారిలోనే పంచిపెట్టేస్తాం అవి. తర్వాత మా షాను బర్త్డే కదండి. మా షాను వాళ్ళ స్కూల్లో ఎలా అంటే ఎవరు ఎవరిదైనా బర్త్డే అయితే వాళ్ళు ఒక ప్లాంట్ని డొనేట్ చేయాలన్నమాట. సో అందుకని మా షాను ఇప్పుడు దానికి నచ్చిన ప్లాంట్ ఒకటి కొనుక్కుని దాన్ని డొనేట్ చేస్తుంది. సో దానికోసం ప్లాంట్ అయితే కొనేస్తే రేపు స్కూల్కి తీసుకుని వెళ్తుంది. ఇంకా బట్టలకైతే వెళ్ళలేదండి. మా షాను వద్దు నాకు ఈ గౌనే కావాలి ఈ గౌనే కావాలి అంటుంది. ఇంట్లోవి అవి వేసేసుకుంటానండి. సరే అని కొనలేదు. ఇది నిన్న కొన్నానండి, ఇది వేసుకుంది ఇప్పుడు.
ఫస్ట్ అయితే కేపీఎన్ బ్రష్కి వెళ్ళి యాపిల్స్ అయితే తీసుకున్నానండి. నేను ఎక్కువ ఏమీ డొనేషన్ ఏమీ అనుకోలేదు. ఒక ఐదు మందికో పది మందికో ఫ్రూట్స్ అయితే ఇద్దాం అనుకున్నాము. యాపిల్ కేజీ నాలుగేసి వందలు అలా కూడా ఉన్నాయండి. సో అందుకనేసి మేము త్రీ హండ్రెడ్లో ఉన్న యాపిల్స్ అయితే తీసుకున్నాము. తర్వాత యాపిల్స్తో పాటు బనానాస్ కూడా తీసుకుని వెళ్దాము అనేసి అన్నాను మా వారితోటి. కేజీకి మనకి సిక్స్ యాపిల్స్ వచ్చాయండి. బనానాస్ ఏమో ఎయిటీ రూపీస్ అంట. బనానాస్ ఏమో ఒక ట్వెల్వ్ అయితే వచ్చాయన్నమాట. సో ఫస్ట్ అయితే మాకు చేతికి ఏదంతే అది కవర్లో నుంచి తీసి అలా పంచి పెడుతూ వెళ్తున్నాము. దారిలో ఎక్కడైనా ఎవరైనా అసలు ఎవరు జనం లేరండి నిన్న రోడ్ల మీద. ఇలా చాలాసేపు తిరగ్గా తిరగ్గా అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరు కనిపించారు. సో వాళ్ళకైతే అలాగే ఇప్పించుకుంటూ వెళ్ళాను. నేనేమి పెద్ద ఎక్కువ వీడియో కూడా తీయలేదు. మాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒకరికి మనం సాయం చేస్తూ అది వీడియో తీస్తే వాళ్ళు ఫీల్ అవుతారు కదా అనేసి అనిపిస్తుంది. సో అందుకనేసి నేను పెద్ద ఎక్కువ వీడియో అయితే తీయను. తీసినా కూడా చాలా దూరం నుంచి అయితే వీడియో తీస్తానండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని. కానీ ఇలాగా చేయించడం అయితే నాకు చాలా ఇష్టము. మా షాను మను కూడా నాకు అలా ఇస్తుంటే నాకు చాలా హ్యాపీనెస్ వస్తుందమ్మా, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారమ్మా అనేసి చెప్తుందండి మా షాను మా మను. సో అలా ఇవ్వడము కూడా పిల్లలకి నేర్పించాలి అన్నది నా ఉద్దేశం అనమాట. సో కుదిరిన కాడికి దూరం నుంచి వీడియో తీశాను, కుదరనవైతే తీయలేదు. అక్కడ ఎక్కడో మా షాను వేరే వాళ్ళకి ఇస్తుందండి. నేనేమో చాలా దూరంలో ఉన్నాను, నేను నడుచుకుంటూ వెళ్తున్నాను. మా షాను మనం ఏమో అదే నేను మా మను నడుస్తున్నాము, మా హస్బెండ్ ఏమో బైక్ మీద అయితే వెళ్ళిపోయారు అనమాట.
ఇది సికింద్రాబాద్ దగ్గర ఆల్మండ్ హౌస్, డీమార్ట్ ఉంటాయి కదండి, అటు పక్కన ఫుట్పాత్ దగ్గర కొంతమంది కనిపిస్తే ఇక్కడ మ్యాక్సిమం చాలా వరకు ఇక్కడికి ఇచ్చుకోవడానికి అయిపోయినాయి అనమాట. ఇంకా లాస్ట్ ఒక్కటి యాపిల్ అయితే మిగిలిందండి. ఆ యాపిల్ని ఏం చేసామంటే ఆవుల ఎద్దులు అదే బసవన్నలు అంటారు కదండి, సంక్రాంతికి మనకు వస్తారు, వాళ్ళు తిరుగుతుంటే వాళ్ళకైతే ఇచ్చాను. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళు బసవన్నలు ఏదో ఒకటి అంటారు కదా, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి ఇలా అలాగా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ మేము అన్నీ పంచిపెట్టేసిన తర్వాత ఇక్కడ దారిలో మేము పువ్వుల మొక్కలు తీసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చామండి. చెప్పాను కదా మా షాను పుట్టినరోజు కదండి, ఈ వాళ్ళ స్కూల్లో ఎవరిది పుట్టినరోజు అయినా కూడా ఒక ప్లాంట్ డొనేట్ చేయాలి స్కూల్కి. అది పువ్వుల మొక్కలు అవ్వచ్చు, లేకపోతే అందంగా పెట్టుకునే ఇండోర్ ప్లాంట్స్ అవ్వచ్చు, లేదా మనకి గార్డెన్ని డెకరేషన్ చేసుకునే ప్లాంట్స్ అవ్వచ్చు, ఏదైనా పర్వాలేదు. మన పిల్లల పేరు మీద ఒక ప్లాంట్ అయితే ఖచ్చితంగా స్కూల్లో డొనేట్ చేయాలి. మేము చాలా మొక్కలు అయితే చూసామండి. ఇండోర్ ప్లాంట్స్ మెయిన్గా మనీ ప్లాంట్ లాంటిది ఉంటుంది చూసారా, money plant four hundred rupees నుంచి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. ఇంకా ఇండోర్ ప్లాంట్స్లోనే చిన్న చిన్నవి ఉన్నాయి, అది స్టార్టింగ్ రేటు టూ ఫిఫ్టీ చెప్పారు. బాబా అంత రేటెట్టి మనము కొన్న సమ్మర్లో ఇల్లు ఎవ్వరు ఉండరు, ఆ మొక్కలన్నీ చచ్చిపోతాయి. సో నాకు అంతంత రేట్లు మొక్కలు పంపించడం అయితే నాకు ఇష్టం లేదండి. ఏడేసి వందలు ఎనిమిది వందలు పెట్టి పంపించాలని అనిపించింది. అందుకని ఇంకా మా షానుని మేము ఒప్పుకునేలా చేసామన్నమాట. పువ్వుల మొక్క ఇవ్వమ్మా, ఇదైతే బెస్ట్ కదా అనేసి. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు ఈ కుండీ, మేము వన్ ట్వంటీ రూపీస్కి అయితే దీన్ని ఇచ్చుకున్నామండి. సో మా షాను దాని బర్త్డేకి తీసుకెళ్తున్న ప్లాంట్ వచ్చేసి తెల్ల చామంతుల మొక్క. మా మను అయితే మాత్రము లాస్ట్ టైము మన జనవరి సెకండ్ దాని బర్త్డే అయ్యింది కదండి, అదేమిచ్చిందంటే గులాబీ మొక్క ఇచ్చింది. దానికి అప్పుడు తక్కువ రేటుకి వచ్చిందండి, వన్ ఎయిటీ రూపీస్కి పెద్ద కుండీతో మొక్క వచ్చిందనమాట, ఆరెంజ్ గులాబీ అది. ఇంక ఇదిగోండి మా తమ్ముడు వచ్చాడు. వీడికి ఎన్నిసార్లు చెప్పినా మాట వినడు, ఇలాంటి బ్యాడ్ ఫుడ్డే తీసుకొస్తావరా నువ్వు అనేసి నేను తిడుతున్నాను. చాక్లెట్లు తెచ్చాడనమాట. ఇంకా మా తమ్ముళ్ళు ఇద్దరు వచ్చేసారండి వెంట వెంటనే. ఈడొచ్చిన పది నిమిషాలకి ఇంకో తమ్ముడు కూడా వచ్చాడనమాట. ఇంకా మార్నింగ్ నేను సేమియా కాసాను కదండి, సో తింటారు అనేసి ఇద్దరి కోసం వేస్తే మా తమ్ముడికి సేమియా ఇష్టం కాదంట. హైదరాబాద్లో ఉంటాడు కదా కిరణ్, వాడికి సేమియా ఇష్టం కాదంట. సో నేను సేమియా తాగనక్క అన్నాడు. మళ్ళీ వాడికి పెట్టిన గిన్నె అలాగే మిగిలిపోయింది. నేను చూసారా సేమియా అంత నిలగేసి పైన పాలెత్తే ఉంటుందా, మొత్తం పాలన్నీ కిందకి ఒలిగిపోయినాయండి. అయ్యో ఎంత పాలేసేసాను ఏంటి దగ్గర పాలు ఎక్కువ వేయలేదు, సేమియా తగ్గించుంటే సరిపోయేది. ఇలాగా ఎక్కువ వేసేసాను అనమాట. ఇదిగో మా చిట్టి గులాబీ, ఇది మా షాను స్కూల్కి తీసుకెళ్ళడానికి కొనిపించిందండి ఈ మొక్క. అయితే అప్పుడు స్కూల్కి తీసుకుని వెళ్ళలేదు, మా హస్బెండ్ లేరు, ఇంత కుండి నేను మోసుకుని వెళ్ళలేక నేను తీసుకెళ్ళలేదు. సరే అమ్మా నీ పేరు మీద ఇంట్లోనే పెంచుకో అనేసి అన్నాను. సో ఇంకా మొక్కను అలా ఇంట్లో వదిలేసామండి. ఇప్పటికిది రెండు రోజులు కాసింది, రెండు మూడో కాసిందండి. ఇక ఈరోజు నీ బర్త్డే కదా, నీ రోజు నువ్వే పెట్టుకో తల్లి అనేసి అన్నాను. ఇప్పుడు ఈవినింగ్ కేక్ కటింగ్ ఉంది కదండి, అప్పుడు మా షాను ఇది పెట్టుకుంటుంది. పాపం మీకు నా వీడియో వినడానికి చాలా డిస్టర్బెన్స్గా ఇష్టం లేకుండా ఉండుండొచ్చు, ఎందుకంటే నా వాయిస్ నిజంగా అంత బొంగురుపోయి చిరాగ్గా ఉంది కదా. ఇక రేపు వీడియోలో వాయిస్ అయితే మీరు అసలు వినేలేరు, అంతలా వస్తుంది నాకు వాయిస్. ఇప్పుడు మొత్తం ముక్కు మూసుకుపోతుంది. అలాగని రొంపేమీ లేదండి, ఓన్లీ నాకు మొత్తం ఏంటో నోస్ బ్లాక్ అయ్యిందనమాట. అలాగని ఓ చీముడు రావట్లేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది రొంప, తుమ్ములు వస్తున్నాయి, దగ్గు వస్తుంది, గొంతు మొత్తం మూసుకుపోయింది అనమాట. రేపు నుంచి ఎలా ఉంటుందో వాయిస్ అయితే తెలీదు. నేను షార్ట్లు పెట్టాను కదా, ఆ షార్ట్లో కూడా నాది వాయిస్ ఏంటి అలా ఉంది అని చాలామంది అడిగారండి. ఇది <coughs> మామూలుగా రొంప పట్టి దగ్గు పట్టి వచ్చింది అయితే కాదు, స్టార్టింగ్ వాయిస్ మూసుకుపోవడానికి వేరొక రీజన్ అయితే ఉంది. ఇప్పుడైతే మాత్రము అసలు ఇంత సమ్మర్లో నాకేంటి ఇలా రొంప పట్టిస్తుంది అన్నది నాకు అర్థం కాలేదు. ఇప్పుడైతే ముక్కులు తుమ్ములు వచ్చేస్తున్నాయి, స్లో స్లోగా నాకు రొంప అయితే స్టార్ట్ అవుతుంది, కఫం వస్తుంది గొంతుకు లోపల నుంచి, ఇలా ఉందనమాట. ఇంకా మేబీ మొత్తం క్లైమేట్ చేంజ్ అవుతున్నప్పుడు కూడా మనకి క్లైమేట్ ఒక జర్క్ ఇస్తుంది కదా, అలా ఏమైనా ఇచ్చిందేమో అని అనిపించింది నాకు. ఇంక ఇదిగోండి నేను మా తమ్ముడు త్వరగా వెళ్ళిపోతానక్క అనేసి అన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళేది ఉందంట ఐపీఎల్ చూడడానికి, ఐపీఎల్ కాదు వరల్డ్ కప్ చూడడానికి. సో త్వరగా వంట చేసేద్దాము, వాడు తినేసి వెళ్తాడు కదా అనుకుంటే, వాడి కోసం నేను వంట ఫోర్ థర్టీకి స్టార్ట్ చేసేసి సెవెన్ కల్లా వంట పని పూర్తి చేసేసానండి. వాడు తినకుండా వెళ్ళిపోయాడు, నాకు ఎంత బాధేస్తుందోని. తినేసి వెళ్ళరా, ఒక ముద్ద తినరా, ఒక ముద్ద తినరా అంటే లేదు మా ఫ్రెండ్స్ వేస్ట్ చే వెయిట్ చేస్తారు, నేను వాళ్ళకి మాట ఇచ్చేసాను అక్క, నేను వెళ్ళాలక్క వెళ్ళాలక్క అన్నాడు. ఇంకా వాడి కోసమే మేము కేక్ కటింగ్ కూడా త్వర త్వరగా కంప్లీట్ చేసామండి. మా తమ్ముడు అంతా పరిగెట్టుకుని వచ్చాడు, మళ్ళీ కేక్ కటింగ్కి మా తమ్ముడు లేకపోతే ఎలాగని త్వర త్వరగా అయితే పని పూర్తి చేసేసామన్నమాట. ఇంకా ఈరోజు షాను బర్త్డే అనేసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఫోన్లు చేస్తూనే ఉన్నారండి. మా చిన్నమ్మ వాళ్ళు చేశారు. పొద్దున్నేమి షాను ఆడుకోవడానికి వాళ్ళ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళిపోయింది, అప్పుడు మాట్లాడలేదనమాట. మళ్ళీ ఈవినింగ్ అయితే ఒక్కొక్కళ్ళు ఫోన్ చేస్తున్నారు, షాను ఉందా, షానుకి విషెస్ చెప్తాము అని. మా చిన్నమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళైతే ఫోన్లు చేశారండి. చేశాక కాసేపు వాళ్ళతో నేను మాట్లాడుతూ ఈ వంట పని అయితే పూర్తి చేసేసుకుంటున్నాను.
ఇంకా ఒక పక్కనేమో నేను పన్నీర్ కూర వండి, మరో పక్కనేమో వెజిటేబుల్స్తో పలావ్ అయితే చేద్దామనేసి అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈరోజు శివరాత్రి కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ అయితే ఏమీ వండలేదు. సో అందుకనేసి నేను వెజిటేబుల్ పలావు పన్నీర్ కూర అయితే వండుతున్నాను. ఈరోజు నేను చేసిన పలావ్ అయితే చాలా బాగా వచ్చిందండి. కానీ పన్నీర్ కూర బాబోయ్ విపరీతమైన ఘాటు, తినలేకపోయారు పిల్లలు పెద్దలు అందరూ ఒగురుస్తూనే ఉన్నారండి. కారం ఎక్కువ వేసేసానా లేకపోతే మసాలా ఎక్కువ వేసానా అన్నది తెలియలేదు, కానీ చాలా ఘాటుగా ఉంది కూర అయితేని. టైం అయితే సిక్స్ థర్టీ అలా అవుతుందండి. షానునైతే ఇంకా ఆడుకున్న చాలు రామ్మ, మామయ్య వెళ్ళిపోతాడంట, త్వరగా కేక్ కటింగ్ చేసేద్దాము అంటే షాను వచ్చింది. వచ్చి ఇంకది ఫేస్ వాష్ అవి చేసుకుని డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంటుందండి. ఇంకా మా హస్బెండ్కి కూడా కేక్ తీసుకుని వచ్చేసేయండి, మా తమ్ముడు వెళ్ళిపోతాడంట అని చెప్తే మా వారు కేకు చాక్లెట్లు తీసుకురావడానికి అయితే వెళ్ళారు. నేను ఈసారి షాను బర్త్డేని అంత బాగా సెలబ్రేట్ చేయలేదు. నాకు షాను బర్త్డే అంత సాటిస్ఫాక్షన్ కూడా ఇవ్వలేదండి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ నా షానుకేంటి నా మనుకేంటి బర్త్డే చేసినప్పుడు ఆ బర్త్డే వ్లాగ్ ఎప్పుడెప్పుడు ఎడిట్ చేస్తానా, చాలా బాగా చేశాను నా షాను బర్త్డే అన్న ఒక సాటిస్ఫాక్షన్ అయితే వచ్చేదనమాట. ప్లస్ ఎవ్రీ బర్త్డే కంప్లీట్ చేసిన తర్వాత నైట్ పడుకునేటప్పుడు ఒక రిలాక్స్డ్ ఫీలింగు, చాలా హ్యాపీ ఫీలింగ్తో పడుకునేదాన్ని. బట్ ఈసారి నేను షాను బర్త్డే అయితే అంత బాగా చేయలేదు అని అనిపించిందండి. నాకు అంత సాటిస్ఫాక్షన్ అయితే ఏమీ రాలేదు షాను బర్త్డే విషయంలోని. దానికేమో బట్టలు ఆన్లైన్లో బుక్ చేశాను, ఆ బట్టలేమో వద్దు అన్నది. సరే అనేసి జుడియోకి వెళ్ళి నార్మల్ ఒక ఫ్రాక్ అయితే తీసుకున్నాము. తర్వాత శివాలయంకి వెళ్ళి అటు నుంచి బట్టల షాప్కి వెళ్దామమ్మా ఒక ఫ్రాక్ తీసుకుంది కానీ అంటే, అసలు అది వద్దు, నేను ఇంట్లో ఉన్న బట్టలు నేను సరిగ్గా వేసుకోలేదు, నేను అవే వేసుకుంటాను అవే వేసుకుంటానని అది డ్రెస్ తీసుకోలేదు. నాకు ఇంకేంటో ఏది ఫోర్స్ చేయాలి, బలవంతంగా తీసుకెళ్ళి కొనాలి ఇలా ఏం అనిపించలేదు. ఏదో జరుగుతుంది కదా రోజు జరగని అన్నట్టే అనిపించిందండి. సో ఏంటో నాకు అంత హ్యాపీగా అంత సాటిస్ఫైడ్గా అనిపించలేదు ఈసారి పిల్ల బర్త్డే.
పెడతాక రెడీగా ఉండండి అప్పుడు.
పెట్టినా
Happy birthday to you, happy birthday Shantani, happy birthday to you.
happy birthday Shanu.
ఎవరు పిల్లలు ఉన్నారు చూడు, వస్తారంటే
నో సంజీవ్.
అప్పుడు అప్పుడు దిగండి కేక్ కట్ చేసిన తర్వాత.
పట్టుకో నువ్వు కూడా పట్టుకో.
యాక్చువల్గా మేము ఈ మ్యాచ్ పెద్ద స్క్రీన్లో చూద్దామని వెళ్దాం వెళ్తున్నాం.
ఆహా, అందుకా. ఎక్కడ చూస్తారు పెద్ద స్క్రీన్ అంటే?
ఇక్కడ కెఫేస్ ఉన్నాయి ఇక్కడ మనకి కేపీహెచ్పిలో
కేపీ కేపీహెచ్బిలో ఉంటుందా పెద్ద స్క్రీన్ అంటే?
మరి నువ్వు చెప్పడం వల్ల కేక్ తెచ్చేసాను, ఇది కూల్ కేక్
సినిమా థియేటర్లా ఉంటుందా?
తింటా చూడొచ్చు అన్నమాట.
కాదంట.
సినిమా థియేటర్ ఉంటుందా?
పెద్ద మనకి మా ప్రొజెక్టర్ వేస్తారన్నమాట.
మరి నువ్వు వెళ్ళేటప్పుడు మన ఓడి బ్యాటింగ్ అయిపోద్ది అనవసరంగా ఇంకా.
ఏ కూల్ కేకే రా, ఏమని ఇది కూల్ కేకే, నువ్వు కాదన్నావు.
కేకేనా అంటే తెలియలేదు మరి బయటికి బయటికి రాలేదు మరి కూల్ కేక్ మరి.
డాడీకి తినిపించు నువ్వు. చిన్న కొంచెం దగ్గరకు వచ్చి మంచిగా తినండి.
అది
ఫోటోగ్రాఫర్.
హ్యాపీ బర్త్డే షానమ్మ.
చాలా బాగుంది కేక్.
ఇది.
షాను బర్త్డేకి విషెస్ చెప్తూ కామెంట్స్ పెట్టిన మీ అందరికీ thank you so much అండి. ఎన్ని విషెస్ వస్తాయో అని. ఇదివరకు ఏదైనా బర్త్డే కానీ లేకపోతే యానివర్సరీ కానీ ఉంటే ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి మాత్రం విషెస్ వచ్చాయి. వాళ్ళు కూడా మర్చిపోతే ఆ విషెస్ కూడా ఉండేవి కాదు. కానీ నాకు గత ఫోర్ ఫైవ్ ఇయర్స్గా ఇంట్లో నాది బర్త్డే అయినా, పిల్లలది బర్త్డే అయినా, పెళ్లి రోజు అయినా మీరంతా మాకు హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అనేసి విషెస్ చెప్తున్నారు చూసారా. దానికి మేము ఎప్పుడు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. ఎందుకు అంటే అసలు ఎన్ని విశేష, ఇంతమంది, ఎన్ని వందల మంది, వేల మంది బ్లెస్సింగ్స్ మాకు వస్తున్నాయా అన్నది నాకు చాలా ఎక్కువ హ్యాపీ అయితే అనిపిస్తుంది. ఇంకా వీళ్ళిద్దరూ మా తమ్ముళ్ళండి. ఇంకో తమ్ముడిని రమ్మన్నాను, వాడు రాలేదు. ఇంకా నేను మా ఉమాకవి చెప్పాలి అనుకున్నాను కానీ తనకి చెప్పలేకపోయానండి, మర్చిపోయాను. నాకున్న హడావుల్లో నేను మర్చిపోయాను అనమాట. లేకపోతే ఉమా కూడా వచ్చేది సండేయే కాబట్టి, బట్ నేనే పిలవడం మర్చిపోయాను తనని. ఇంక ఇదిగోండి ఆ పాప ఉంది కదా, ఆ పాప మా షానుకి ఒక గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చింది. చాలా బాగుందండి గిఫ్ట్ అయితేని. తిను లగవి షాను కన్నా చిన్న పిల్లే, ఈ పక్కన ఉంటారు, వీళ్ళంతా కలిసి ఆడుకుంటారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ అది కేక్ అయితే తినిపించేసిందండి. నర్సాపురం కానీ చాగల్లు కానీ వెళ్ళామనుకో అక్కడ చాలామంది పిల్లలు ఉంటారు. ఇక్కడ ఎక్కువ మంది పిల్లలు లేరనమాట. అండ్ నిన్న సండే ఒకటి అయ్యింది, ప్లస్ శివరాత్రి ఒకటి అయ్యింది కదండి. చాలామంది జాగారం ఉన్నారు, టెంపుల్స్కి వెళ్ళారు. సో అందుకనేసి ఎక్కువ మంది కూడా లేరు. ఇంకా కేక్ అయితే చిన్న తెప్పించానండి, వన్ కేజీయే. ఎందుకు అంటే ఈరోజు శివరాత్రి, చాలామంది తినరు, ఎగ్గుందేమో అనేసి భయపడి తినరు. ఇప్పుడు ఈ వచ్చిన పిల్లలు కూడా చాలామంది కేక్ వద్దు మాకు, కేక్ వద్దు అని అన్నారండి. నేను కూడా కేక్ ఏం తినలేదు, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రేపైతే తింటాను ఆ కేకు. అలాగే మిగిలిన కేకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే రేపు మా షానమ్మ స్కూల్కి అయితే పట్టుకుని వెళ్తుంది, వాళ్ళ ఫ్రెండ్స్కి పెట్టుకుంటుంది. ఇంకా రేపు స్కూల్కి చాక్లెట్స్ బిస్కెట్స్ కూడా పెట్టి పంపించారనుకోండి, అది వాళ్ళ ఫ్రెండ్స్కి అది పంచిపెట్టుకుంటుంది. మా షానుని అడిగాను, నాకు ఎందుకంటే బర్త్డే షానుకి నేను అంత బాగా చేయలేదేమో అన్న గిల్ట్ నాకైతే వచ్చిందండి. కానీ మా షానుని అడిగితే బాగా చేసావమ్మా, బాగా నచ్చింది, నేను ఎంజాయ్ చేశాను ఈ బర్త్డే అనేసి చెప్పింది అనమాట మా షాను. మా వారు కూడా బర్త్డే బాగా చేసాము కదా, మరి నువ్వెందుకు ఇలా అంటున్నావు అన్నారండి. మరి నాకెందుకో అంత సాటిస్ఫాక్షన్ అవ్వలేదు ఈసారి. కరెక్ట్గా షాను కేక్ కటింగ్ కంప్లీట్ అయ్యిందో లేదోనండి, కరెంట్ అయితే పోయిందనమాట. మళ్ళీ ఇప్పుడే వచ్చింది కరెంటు. ఇందాక నేను మీకు చూపించుకోవడానికి స్టవ్లు ఇవన్నీ కట్టేశాను, ఎందుకంటే కరెంట్ పోయిందని. సో ఇదిగోండి పన్నీర్ కూర అయితే రెడీ అయిపోయింది, కానీ చాలా కారంగా ఉంది. తర్వాత అయితే వెజిటేబుల్ పలావ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత మేమైతే భోజనాలు కూడా చేసేసామండి.
పలావ్ అయితే చాలా బాగుంది కానీ పన్నీర్ కూర కొంచెం కారం తక్కువ ఉంటే బాగుండేది. కారం అని కూడా చెప్పలేను, స్పైసీ ఓ ఘాటుగా ఉంది కూర. మా మనీ అయితే వెళ్ళిపోయాడండి. వరల్డ్ కప్ స్టార్ట్ అయిపోయింది, మేము అక్కడికి వెళ్ళి చూడాలి అనేసి. ఇంకా మా కిరణ్ ఒక్కడే ఉన్నాడు, వాడు కూడా భోజనం చేసేసాక వెళ్ళిపోతాను అక్క అని అన్నాడు. ఈ ఒక రాత్రికి ఉండొచ్చు కదరా అన్నా కూడా వాడు ఉండలేదు. వాడికి ఇచ్చి పంపించాలి అనుకున్నవేమో నేను మర్చిపోయి ఇవ్వలేదనమాట. మా చిన్నమ్మ నల్లపూసలు ఒకటి అడిగింది, అది ఇద్దామనుకున్నాను. తర్వాత చాగల నుంచి వచ్చేటప్పుడు చిక్కుడుకాయ గింజలు విత్తనాలు తీసుకునిరా, నాకు విత్తనాలు కావాలని అడిగింది. ఆ విత్తనాలు తీసుకొచ్చాను, అవి ఇవ్వలేదు, మర్చిపోయి తమ్ముడిని అయితే పంపించేశాను. ఇంకా తర్వాత నాకు నెక్స్ట్ డే గుర్తొచ్చింది, అయ్యో తమ్ముడికి ఇచ్చి పంపించలేదు, మా చిన్నమ్మ పరిగెట్టుకుని చెప్పింది కదా అనేసి అనుకున్నానండి. ఇంకా తమ్ముడు వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా నేను గిన్నెలు అవి క్లీన్ చేసేసుకుందాము అనేసి డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను, తడిచిపోతుంది అనేసి డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా నేను గిన్నెలు అయితే తోముతున్నానండి. మా హస్బెండ్ అయితే వస్తే తను వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా నేను యూట్యూబ్లో వీడియో చూస్తూ ఈ గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకున్నాను. గత వన్ వీక్గా నేను ఇంగ్లీష్ ప్రాక్టీసే చేయలేదండి. ఇంగ్లీష్లో డైరీ రాయడం మానేశాను, ఇంగ్లీషులో వీడియోస్ వినడం మానేశాను, ఇంగ్లీష్లో రీల్స్ చేయడం స్టార్ట్ చేశాను. జస్ట్ త్రీ డేస్ చేశాను, మళ్ళీ బ్రేక్ అయితే పడిపోయింది. ప్రతిసారి రొటీను డిస్టర్బ్ అవుతుంది. రొటీన్ డిస్టర్బ్ అవ్వడానికి రీజను ఊర్లు తిరగడం అయితే కాదు.
ఇది షాను కోసం తీసుకున్న గిఫ్ట్ అండి. ఇప్పుడు షానుకి ఇస్తున్నాను. షానమ్మా, నీ బర్త్డే గిఫ్ట్.
నాకు తెలుసు, నాకు తెలుసు. అమ్మ, నేను ఇస్తా, నేను ఇస్తా.
సరే ఇద్దరు చేయి కడుక్కోండి ఫస్ట్.
చెల్లి సంజయ్ నుంచి నాకు ఇచ్చిన బర్త్డే గిఫ్ట్ కావాలి.
అండ్ ఫ్యాన్ కట్టండి ఫస్ట్. వెళ్ళు అది తీసుకుని వచ్చి.
బర్త్డే గిఫ్ట్ ఏంటి?
సంజు ఇచ్చాడమ్మా నీకు?
చెల్లి ఇచ్చింది గిఫ్ట్ షాప్ గేమ్ ఆడినప్పుడు.
దోమలేంటి నీకు సరే.
ఎండాకాలంలోనే వస్తున్నాయి ఏంటో దోమలో.
ఎండ ఎండాకాలంలో దోమలు పెరుగుతాయేంటి?
శర్మ నువ్వు చేయి కడుక్కుంటే గిఫ్ట్ ఇస్తాను, త్వరగా తినేస్తే. ఎండాకాలంలోనే వస్తున్నాయి దోమలు, చలికాలంలో ఉండట్లేదా? ఎండాకాలంలోనే వస్తాయి అనుకుంటా ఎగ్గులన్నీ బేబీస్ అయిపోతాయేమో. నీ డైరీ ఎక్కడ పెట్టేసే వరకు కనపడలేదు నాకు. నేను చదివేస్తున్నానంటే ఆచేసేవి కదనావా?
లేవు సరే.
ఏమి రాసుకున్నావా చదవాలని అందే. ఆ చదివే వరకు నాకు ఆతృత ఆగదు. చదువు చేయగడుక్కుంటారా, నీకు గిఫ్ట్ ఇస్తాను. చెల్లి ఇచ్చిందమ్మా నీ గిఫ్ట్? చూపించు, చెల్లి ఏం గిఫ్ట్ ఇచ్చిందా నీకు?
ఇది ఎలా ఉందంటే ఇలా ఇలా అంటే హ్యాపీ బర్త్డే అనేది వస్తుంది. ఇంకొకటి పెట్టింది కదా,
ఏది గిఫ్ట్ ఏది నాకు కనపడలేదు.
ఇంకా
ఏంటిది?
ఏంటిది పాములాగా ఎంత చేసింది?
చూడు, ఇలా అంటే మళ్ళీ పైకి వస్తుంది.
నొక్కితే పైకి వస్తుందా? భలే తెలివిగా చేస్తారమ్మా మీరు గిఫ్ట్లు. సరే అయితే ఇదిగో అమ్మ నీ కోసం కొన్న గిఫ్ట్ ఇది, కానీ ఇది నెక్స్ట్ ఇయర్కి ఉపయోగపడుతుంది నీకు.
ఇది
ఓపెన్ చేయి.
కానీ మీ ఫ్రెండ్ వచ్చింది.
ఏంటి చెప్పది?
రగ్గు.
రగ్గు వచ్చేసింది.
నేను అడిగిన రగ్గు వచ్చేసింది.
ఓపెన్ చేసి చూడు. ఆ రగ్గు నువ్వే వాడుకోమ్మా, చెల్లి నీకు దాని రగ్గు ఇమ్మంటే ఇచ్చేది కాదు కదా, అందుకని నీకు ఇది. అయ్య బాబోయ్, దాసేద్దాం ఇప్పుడు ఇది. ఇప్పుడు ఎలాగో ఉడుకొచ్చేస్తుంది, మనం దుప్పటి కప్పలేకపోతున్నాము.
అవును.
భలే మెత్తగా ఉంటుంది రగ్గు.
ఏం గిఫ్ట్? మీ చిన్నమ్మ ఎక్కడికి ఉంది?
ఇంటికి వస్తాయంట.
కొండలు ఎందుకు మరి? డిమార్ట్లో కూడా అమ్ముతారు అలాంటివి సేమ్.
ఇది పెద్దది, ఇద్దరికి సరిపోతుంది కదా నాన్న, డీమార్ట్లో ఒక్కరికే సరిపోతుంది రగ్గు. ఇది ప్లస్ చాలా స్మూత్గా ఉంటుంది రగ్గు. నాకు చాలా ఇష్టమైన అంటే మెత్తటివే. మన ఇద్దరం పడుకుందామమ్మా, ఇది మన ఇద్దరం కప్పుకుందామే.
చెల్లి నాకు ఈ రోజు చెల్లి కదా షేర్ చేస్తాను.
ఇస్తావా? సరే అయితే.
నాకు నా ఫేవరెట్.
నచ్చిందా కలర్? నచ్చిందా నీకు? టైం అయితే టెన్ టెన్ అవుతుందండి. ఇంకైతే మేము పడుకుందాం అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మా షాను తల్లికి చాలామంది బర్త్డే విషెస్ చెప్పారండి. మీ అందరికీ once again thank you thank you so much అండి.
Thank you.
Bye bye, good night.